హాయ్ హలో, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను కాకరకాయ గుత్తికారం కూర వండుతున్నాను. చాలా బాగుంటుంది. ఇది ఉల్లికారం పెట్టి వండుకుంటారు. ఇంకో కాకరకాయలన్నీ కూడా ఇలా కోసుకొని మధ్యలో ఉన్నది మట్టుకు నేను తీసుకున్నాను. దీంట్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల దాంట్లో ఉన్న చేదంతా కూడా దిగిపోతుంది. కొంచెం వాటర్ కింద వస్తుంది అనమాట. ఇలా కలుపుకుంటుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిది కదా. మరి ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళు తింటే షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఈ కూర వారానికి ఒకసారైనా వండుకోండి, తినడానికి టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగానే నేనేమి ఉడకబెట్టడం గట్రా చేయను. ఇందులో ఎటువంటి విటమిన్స్ కూడా బయటకు పోవు. చాలా మంచిది ఫ్రెండ్స్. మా పిల్లలకి మాకు చాలా ఇష్టం. నేను ఇష్టంగా తింటాను ఇది. నా ఛానల్ మీరు అందరూ ఎంతో ఆదరిస్తున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఈ విధంగానే మొత్తం అన్నీ కూడా నేను ఇలా చేస్తున్నాను కదా, ఎందుకంటే వాటర్ అంతా రావడం కోసం. ఇంకా ఇలాగా చూడండి, ఎలా పిసుకుంటే వాటర్ అంతా కూడా కిందకి దిగిపోతూ ఉంటుంది. అలాగే మొత్తం అన్నీ కూడా నేను పక్కకు పెట్టుకుంటాను. ఇంకా ఈ విధంగానే చూసారా, వాటర్ మీకు చూపిస్తున్నాను కదా. నేను ఇందులో వాటర్ ఏమీ వేయలేదు, ఓన్లీ కొంచెం సాల్ట్ పసుపు వేసాను అంతే. అది మొత్తం అంతా కూడా తీసుకొని పక్కన ఈ విధంగానే మొత్తం అన్నీ కూడా పక్కన పెట్టుకోవాలి. నేను ఒక ఉల్లిపాయ పక్కనే కట్ చేసుకొని కొంచెం నూరుకొని పెట్టుకున్నాను. దాంట్లో ఒక జీలకర్ర ఎల్లిపాయ మట్టుకు వేసాను. ఆ ముద్ద కూడా మీకు చూపిస్తాను నేను. ఇంకా ఈ విధంగా దీనికి కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది అంతే, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంక ఈ విధంగానే మొత్తం అంతా కూడా పైది గట్రా ఏమీ చెక్కలేదు, అంటే వాటర్ పోతుంది అంతే, కొంచెం చేదుతనం పోతుంది. ఈ విధంగానే మొత్తం అన్నీ కూడా ఇలాగ నేను చేసి పక్కన పెట్టుకుంటాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఆరోగ్యానికి మంచిది కదా ఇలా ఒకసారైనా తింటే. నేను ఫ్రై కూడా చేస్తాను. ఈరోజు ఇలా డిఫరెంట్గా చేయొచ్చు అని ఇలా చేస్తాను. ఉల్లికార దాంట్లో కూడా కలుపుకొని తిన్నా బాగుంటుంది, పప్పుచారులోకి సాంబార్లోకి బాగుంటుంది, లేకపోతే ఉత్తన్నంలో కలుపుకొని తిన్నా సరే కూర చాలా బాగుంటుంది. కూర కాదు అదే ఫ్రై కింద ఉంటుంది. ఇంకో చూసారు ఎంత వాటర్ వచ్చిందో దీని నుంచి. ఇప్పుడు నేను నూనె పెట్టుకొని ఈ నూనెలో ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై చేసుకుంటాను. ఎక్కువ నూనె పోసుకోలేదు, అలాగనే తక్కువే పోసుకున్నాను. అవి బాగా ఫ్రై అవ్వాలి. ఇంకా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా కలుపుకుంటే సరిపోతుంది. చేదు గట్రా ఏమీ ఉండదు, ఏదో లైట్గా ఉంటుంది, పెద్ద ఎక్కువ చేదు అసలు ఉండదు. చాలా బాగుంటుంది. కావాలంటే దీంట్లో నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. ఇంకా ఈ విధంగా ఉల్లిపాయ నేను మీకు చూపించాను కదా, ఆ నూనెలోనూ తీసేసి అది వేసుకున్నాను. దీన్ని కొంచెం బాగా వేపుకోవాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయ్యింది కదా, కొంచెం కలర్ మారింది కదా. ఇప్పుడు నేను దీంట్లో మీకు చూపిస్తాను. కారం వేసుకుంటున్నాను, ఒక స్పూనున్నర వేసుకుంటాను. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకుంటాను. ఇంకా దీంట్లోనే మీకు చూపిస్తున్నాను. ఈ విధంగానే మొత్తం అన్నీ వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ కొంచెం సాల్ట్ దానికి వేసాను కదా. ఈ ముద్దకి ఉల్లి కారం సరిపడగానే నేను సాల్ట్ వేసుకున్నాను. ఎక్కువ తక్కువలో మీకు కావాలంటే వేసుకోవచ్చు.
మేము కారం ఉప్పు సమానంగా తింటాం, అంత ఎక్కువ తినము, తక్కువ కాకుండా ఈ విధంగానే అంటుకోకుండా మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ గట్రా వేసుకోం కదా, అందుకే ఇది ఇంచుమించులో ఒక 5-6 రోజులు నిలవ కూడా ఉంటుంది, పాడవదు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. ఇంకా ఇవన్నీ కూడా అయిపోయింది కదా, అది గుత్తులు కూడా నేను పక్కన పెట్టుకున్నాను అంతే, కావాలంటే కలిపేసుకోవచ్చు. నేను అలా కాకుండా గుత్తులు మధ్యలో నేను ఈ కారం పెట్టుకుంటాను. ఇంక ఈ విధంగానే మొత్తం అన్నీ కూడా ఈ గుత్తుల్లో ఈ కారం పెట్టుకొని ప్లేట్లోకి అన్నీ కూడా నేను పేర్చుకుంటున్నాను. చూసారా, గుత్తిలో పెట్టుకొని కారం అలా డైరెక్ట్గా తినేయచ్చు, లేదంటే గుత్తిలో కారం అన్నంలో కలుపుకొని ముక్క నంచుకొని తినచ్చు. చాలా టేస్టీగా చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో మీరు నాకు కామెంట్లో తెలియచేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you friends.